పన్నెండు స్కంధాల్లో పది పద్యాలు నోటికొచ్చినవి చెప్పడానికి నాకు బిరుదు కావాలా, దానికి అహంకారమా మళ్ళీ? కాబట్టి శరీరముతో ఉండడం అన్నది దేనికి అంటే వినయంతో జీవించడానికి తప్ప, శరీరముతో ఉండి భోగానుభవం కోరుకుంటే ఆ అహంకారమే వెర్రితలలు వేయిస్తుంది. అదే హిరణ్యకశిపుడి విషయంలో జరిగింది. ఏది బ్రహ్మగారు వద్దని పరాకు చెప్పాడో ఆయన ఇలా హంసవాహనం ఎక్కి తుర్రుమని వెళ్ళిపోయాడు. ఈయన వెంటనే గుండెలు తెరిచాడు, ఇంటికి వెళ్ళాడు, సైన్యాన్నంతటినీ సమాయత్తం చేశాడు, అన్ని లోకాలకి బయలుదేరాడు. ఎవరు యుద్ధం చేస్తారు? ఎందుకు చేస్తారు? వాళ్ళకి తెలియదా బ్రహ్మగారు వరం ఇచ్చారని? యుద్ధం చేస్తే చచ్చిపోతామని తెలుసుగా. దిక్పాలకులు కూడా యుద్ధం చేయలేదు. అందరూ వశవర్తులయ్యారు. అందరూ వశవర్తులైతే దోషమేం లేదు. ఈశ్వరుడు ఎలా శాసనం చేశాడో మీరు అలాగే ఉండండి అన్నాడు అనుకోండి, ఆయనని ఈశ్వరుడు తొలగించడు. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఆయననేం ఈశ్వరుడు తీసేయడు. హిరణ్యకశిపుడు కాబట్టి ఉండడానికి వీల్లేదు అనడు పరమేశ్వరుడు. ధార్మికంగా ఉంటే ఉంచుతాడు ఆయన. విభీషణుడికి చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదండి లంకారాజ్యానికి, ఇస్తాడు ఈశ్వరుడు, ఇవ్వగలడు ఆయన. కానీ దేనికి తీసేస్తాడంటే ఈశ్వర శాసనానికి వ్యతిరేకంగా బ్రతికితే. రావణాసురుడిని ఎందుకు చంపేశాడు రాముడు? ఒక్క కారణానికే. సముద్రము దగ్గరికి వెళ్ళి నిలబడితే అందులో కెరటములు రావడానికి వీల్లేదు, ఆగిపోండి అంటే ఆగిపోవాలంతే. అంటే పరమేశ్వర శాసనానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు. హిరణ్యకశిపుడు రోహిణీ కార్తిలో బయటికి వస్తే సూర్యుడు ప్రకాశించడానికి వీల్లేదు. హిరణ్యకశిపుడు అలా వెడుతూ ఉంటే గాలి విసురుగా రాకూడదు, ఆయన ఉత్తరీయం కింద పడకూడదు, అలాగని గాలి వెయ్యకుండా ఉండకూడదు. అంత మలయమారుతంలా రావాలి గాలి. పంచభూతములను శాసించి వశవర్తుల్ని చేసుకున్నాడు. వేదము యొక్క ప్రమాణాన్ని తిప్పాడు. భగవంతుడికి దేవతలకి హవిస్సులు ఇస్తాం యజ్ఞం చేస్తే. యజ్ఞం చెయ్యండి, హవిస్సు వాళ్ళకి కాదు నాకే, నా పేరు మీదే హవిస్సులు ఉండాలి. మహర్షుల్ని, వేదాన్ని, బ్రాహ్మణుల్ని, గోవుల్ని, వీటి వేటికి గౌరవం లేదు, వీటిని ఉంచక్కర్లేదు. యథేచ్ఛగా నా ఆజ్ఞగా మీరు సంహరించవచ్చు. ఎవరైనా పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తుంటే వాళ్ళని సంహరించండి. నేనే ఈశ్వరుణ్ణి, నేనే లోకములకన్నిటికీ పరిపాలకుణ్ణి. ఇప్పుడు ఈ అహంకారం అనేటటువంటిది ఎంత దూరం వెళ్ళిపోయిందంటే అసలు ఆయన దృష్టిలో ఆయన కన్నా అధికుడన్నవాడు ఇంకొకడు లేడు. అహంకారానికి పరాకాష్ఠ అన్నమాట అక్కడే వస్తుంది. ఇంకొకడిని గౌరవించడం, ఆయనకి నాకన్నా కొన్ని తెలిసి ఉండే అవకాశం ఉంటుందన్నది కూడా అంగీకరించలేడు. ఎప్పుడూ ఎవరైనా తనకన్నా తక్కువ వాళ్ళే. ఈ అహంకారం అత్యంత ప్రమాదకరం. ఎంత ప్రమాదకరం అంటే అది జ్ఞాపకం చేయడానికే సర్గశ్చ పురాణం ఎందుకు వస్తుంది అంటే పురాణం పంచలక్షణం అని ఐదు లక్షణాలతో వంశానుచరితం చేయవ, వంశచరిత్రలు చెప్తూ ఈ తప్పులు మీరు చెయ్యకండు సుమా అని మనకి జ్ఞాపకం చేయడానికి వస్తుంది పురాణం. అందుకని దాన్ని చెప్పుకుని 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 తలుచుకు తలుచుకుని మళ్ళీ మన జీవితాన్ని మనం సంస్కరించుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు వెళ్ళాడు, లోకములన్నింటినీ కూడా తన వశవర్తుల్ని చేసుకున్నాడు, విశేషమైనటువంటి భోగాలు అనుభవిస్తున్నాడు. ఆయనకి నచ్చితే ఉంచుతాడు, ఆయనకి నచ్చకపోతే సంహారం చేస్తాడు. ఆయనకి ఒక గంధర్వుడు గానం చేస్తే నచ్చిందనుకోండి ఓ హారం ఇస్తాడు, ఆయనకి నచ్చలేదనుకోండి చంపేస్తాడు. అందుకే ఎన్ని గణములను సంహరించాడు. గణములంటే సమూహములు, ఎన్ని సమూహములను తనకి వశవర్తులైనా కూడా సంహరించాడు. ఇంత భయంకరంగా నడుస్తోంది హిరణ్యకశిపుని యొక్క రాజ్యం, ఆయన ఉద్ధతి. దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని గూర్చి ప్రార్థన చేశారు. ఎందుకని స్థితికారుడు ఆయన, ఆయన మళ్ళీ రక్షించవలసిన వాడు, అందుకని ఆయన గురించి ప్రార్థన చేస్తారు. దేవతలకెందుకు మధ్యలో ఏ మనుష్యులు చేయని ప్రార్థన దేవతలకి ఎందుకు, దేవతలు ఎందుకు చేస్తూ ఉండాలి అంటే, దేవతలు అంటే దివ్ ప్రకాశం, వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది. వాళ్ళకి అన్నం దొరకాలంటే మనుష్యుల యొక్క ధర్మం వలన వాళ్ళకి అన్నం దొరుకుతుంది, లేకపోతే వాళ్ళ